నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేనా ఫౌండర్, అలాగే దత్త సేవకురాలు శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురుదత్త.
జయ గురుదత్త.
అక్క అక్క డేంజరస్ సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి మనుషుల జీవితంలో ఖచ్చితంగా. ఎప్పుడో అప్పుడు అమ్మో ఇంకా అయిపోయిందిరా బాబు అని అనుకుంటాం. మన వాళ్ళకు కూడా అట్లాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. అది ఏదైనా అవ్వచ్చు, యాక్సిడెంట్స్ రూపంలో అలాంటి డేంజరస్ సిచ్యువేషన్ వస్తుంది. ఈశ్వరుడు దయ ఉంటే ఖచ్చితంగా దాంట్లో నుంచి బయటపడుతూ ఉంటారు కూడా. అయితే అప్పుడు పడేటటువంటి టెన్షన్ అంతా ఇంత ఉండదు, ఆ టెన్షన్ భరించలేం. అయితే అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు శ్రీపాద శ్రీవల్లభుల్ని ఎలా వేడుకోవాలక్క?
అస్సలు భరించలేం.
ఎలా ఆయన్ని ప్రసన్నం చేసుకోవచ్చు? ఎలా ఆయన మనకు తోడుగా నిలబడడానికి ఏం చేయొచ్చు?
అద్భుతమైన ప్రశ్న అడిగావు పద్మిని.
అక్క
శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఇలాంటి సిట్యుయేషన్స్ అంటే డేంజరస్ సిట్యుయేషన్స్, ఇంకా మేమేమీ చేయలేము, మాకు ఇంకేమీ దిక్కు లేదు అన్నప్పుడు ఆయన చెప్పిన మహామంత్రం శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహామంత్రం.
మహా ఈరోజు చెప్తున్నారా మీరు మహామంత్రం?
అదే అందరికీ తెలిసే ఉండొచ్చు, కానీ ఇది ఇంత మహామంత్రమా, శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహామంత్రమా అని మాత్రం తెలిసి ఉండకపోవచ్చు. ఈ మహామంత్రం ఏంటంటే, ఈ మహామంత్రం పఠించగానే స్వామివారు పరిగెత్తుకొని వచ్చేస్తారట రక్షించడానికి వెంటనే.
అవునా?
అంటే ఇంకొక నిమిషం కూడా ఆలోచించకుండా, నా అవసరం ఉంది అక్కడ, నన్ను వేడుకుంటున్నారు, నన్ను స్మరిస్తున్నారని పరిగెత్తుకుంటూ వచ్చి రక్షిస్తారట.
అయితే మరి ఎలా ఇది వచ్చేసిందో ఈ మాట తెలీదక్క. ఆ అసలు ఇలా మీరు దత్త ఉపాసనలో ఉన్నవాళ్ళు, లేకపోతే దత్త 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 అని దత్తుడినే పట్టుకుని ఉన్నవాళ్ళు చెప్తూ ఉంటారు, చాలా సులభుడు, అసలు ఇలా స్మరిస్తేనే ఆయన సంతోషం చెందిపో చెంది చెందుతారు స్వామి అని చెప్తూ ఉంటారు.
అవును,
మరి ఎలా వచ్చేసిందో తెలియదక్క. ఆయన చాలా నిష్ఠాగరిష్ఠుడు, అంత ఈజీగా మనకి అంటే ఆయన కరుణ ఉండదు. ఎలా వచ్చిందక్క ఈ మాట అసలు?
అది అంతా తప్పు, అసత్యం అదంతా కూడా.
అసత్యమా?
ఇప్పుడు నీకు రెండు ఎపిసోడ్లో కూడా నేను నీకు అన్ని చదివి వినిపిస్తాను, అసలు ఎలా చెప్పారో దత్తుడు, అసలు ఎంత ఈజీగా ఆయన అసలు సంతుష్టి చెందుతారో, స్మరణ మాత్రేన సంతుష్టి చెందుతారు ఆయన. ఆయన వెంటనే ఇలా ఆపదలో ఉన్నారు అంటే ఈ మహామంత్రం ఏంటంటే, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.
అంతే.
ఇది మహామంత్రం, ఆయన ఇచ్చిన మహామంత్రం.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర. అబ్బా అద్భుతం.
అద్భుతం,
అసలు అందరూ ఎవరైనా పలకగలరు దీన్ని మంత్రం.
ఎవరైనా పలకగలరు. అతి సులభమైన మహామంత్రం ఇచ్చారు స్వామివారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అయితే ఏం చెప్తున్నారంటే స్వామివారు, ఇది చాలా పవర్ఫుల్ మహామంత్రం, ఇది మనకు ఒక రక్షణ కవచంలాగా ఏర్పడుతుంది డేంజరస్ సిట్యుయేషన్లో అని చెప్తున్నారు స్వామివారు. దాన్నే గనక నమ్మకంగా మనము చదువుతూ ఉంటే, స్మరణ చేస్తూ ఉంటే స్వామి నువ్వే దిక్కు, మాకు ఇంకేమీ దిక్కు లేదు, నువ్వే వస్తున్నావు, నువ్వే మమ్మల్ని కాపాడుతున్నావు తండ్రి, ఈ ఆపద సమయంలో నువ్వే తండ్రి మమ్మల్ని గట్టెక్కిస్తున్నావు అంటే పరిగెత్తుకొని వచ్చేస్తారట. ఇలా ఎన్నో నిదర్శనాలు కూడా జరిగాయి. అయితే ఇలా ఎవరికి జరిగింది ఈ నిదర్శనం? ఆయన భక్తుడు వల్లభేషుడు కోసం ఆయన పరిగెత్తుకొని వచ్చేసారు. అది ఇప్పుడు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను నేను, దాని కథ ఉంది, ఒక కథ, అది చాలా ఇప్పుడు జనరేషన్తో కూడా లింక్ అయి ఉందన్నమాట. ఈ మంత్రంకే ఆయన పరిగెత్తుకొని వచ్చేసారు, వచ్చి కాపాడారు. అయితే ఇంకా ఏం చెప్తున్నారంటే, దీన్ని ఒక అలవాటుగా ప్రతిరోజు గనక చదివితే ఆ పవరే వేరుంటుంది, ఆ పవరే వేరుంటుంది.
బాబా బాబా, అవునా?
చదవగా చదవగా మీ హర్డిల్స్, మీ చుట్టూ ఉండే అంటే ఏదైతే డార్క్నెస్ ఉంటుందో అది కూడా తొలగుతూ ఉంటుంది. అలాగా మీరు సరైన మార్గంలో నడుస్తారు అని కూడా తెలియజేస్తున్నారు.
సో ప్రతినిత్యం ఇంకా అయితే శుచి అయి చదవాలా, లేకపోతే శుభ్రంగా ఉండి చదవాలా, లేకపోతే పడుకోకముందు చదువుకోవచ్చా, ఇట్లా రకరకాల డౌట్లు ఉంటాయి అక్క.
ఎప్పుడైనా చదువుకోవచ్చు, సర్వకాల సర్వావస్థ యందు కూడా ఈ మంత్రం పఠించుకోవచ్చు.
సర్వకాల సర్వావస్థలందు.
కాకపోతే ఇంట్లో ఉన్నావు నువ్వు, స్నానం చేసి చదువుకోవాలి. నీకు ఎక్కడికో వెళ్ళావు, నీకు కుదరలేదు, అయినా స్మరించుకోవచ్చు.
అయినా అసలు ఆ డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నాము, ఖచ్చితంగా అప్పటికప్పుడు గుర్తొస్తుంది.
అవును,
మనం కనుక అసలు అదే మన చాంటింగ్ జరుగుతూ ఉంటే ఒకసారి మనం అలవాటు చేస్తే మనసు ఆటోమేటిక్గా గుర్తు చేస్తుంది.
గుర్తు చేస్తూ ఉంటుంది, అదే హ్యాబిట్ అయిపోతుంది అంతే.
దానికి నేర్పించాలి మనం.
ప్రతి చోట అందుకే సిద్ధమంగళ స్తోత్రం చేసేటప్పుడు కంపల్సరీ దిగంబర దిగంబర ఈ నామం కూడా నేను చెప్పిస్తున్నాను కాసేపు. ప్రతి చోట, ప్రతి ఇంట్లో ఎక్కడైతే సిద్ధమంగళ స్తోత్రం పూజ చేస్తున్నామో అక్కడ కంపల్సరీ ఈ నామం కూడా చేస్తున్నాం.
అద్భుతం అక్క, అద్భుతం.
చాలా చక్కగా. ఇంకా స్వామివారు ఏం చెప్పారంటే, దీన్నే నువ్వు ఒక ప్రతిరోజు ఒక నామస్మరణగా పెట్టుకుంటే రాను రాను నీకు ఏమొస్తుంది అని అంటే ఒక మార్పు వస్తుంది నీలో. అంటే నువ్వు ఇంకా ఒక మోక్షానికి దగ్గర అవుతావు, ఎవరు సరైన వాళ్ళో తెలుసుకోగలుగుతావు, అన్నిటినీ నువ్వు గ్రహించగలుగుతావు అని స్వామివారు చెప్తున్నారు.
రైట్. ఇప్పుడు పొద్దున్న కూడా ఒక కాల్ వచ్చింది, చాలా అంటే చాలా బాధ అనిపించింది. అరే ఏంటిది పరిస్థితి, క్యాన్సర్తో వాళ్ళ బంధువులు చాలా ఇబ్బంది పడుతున్నారు, డాక్టర్లు కూడా ఏమి ఇంకా మేము చెప్పలేము అన్న పరిస్థితుల్లో ఉందండి మా పరిస్థితి, ఏం చేయాలి అని అడిగారు. ఇంకా అది చాలా డేంజరస్ పొజిషన్ కదా,
దత్తానే కాపాడగలడు ఇలాంటికి. అంటే ఇలాంటి సమస్యలకి ఎవరైనా ఒకటే పద్మిని, ఈ కలియుగంలో ఎవరికైనా ప్రాణం తిరిగి ఇవ్వాలంటే దత్తుడు ఒకడే. ఆయన తిరిగిస్తాడు, గ్రహాల్ని మార్చగలడు, ప్రాణాన్ని ఇవ్వగలడు.
తిరిగిస్తాడు.
గ్రహాలంటే ఇప్పుడు జరగరా, ఇప్పుడు ఇది జరుగుతుంది బాబోయ్, ఇది ఇంకా బ్రతకడేమో అంటే బ్రతికించగలిగే శక్తి దత్తుడికి ఒక్కడికే ఉంది.
అది నేను ఎన్నో మిరాకిల్స్ చూసున్నాను. ఎంతో మందిని ఆయన కాపాడారు. అలా చెప్పాను నీకు ఇదివరకు కూడా, ఐదు సంవత్సరాల పసిపాపను కాపాడారు, బ్రతకదు అన్న పాపను బ్రతికారు, బ్రతికించేలా చేశారు. అలాగే ఒక అతను మన గ్రూప్లోనే ఆయనకు ప్రేయర్స్ చేస్తే డాక్టర్స్ ఏమీ చెప్పలేమనంటే శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా స్వామి బ్రతికించారు.
శ్రీనివాస్
అలా మన కళ్ళ ముందే నిదర్శనాలు కనబడుతున్నాయి. వాళ్ళకి చెప్పు పద్మిని, వాళ్ళు తప్పకుండా దత్తుడిని గనక, లేదంటే ఒకసారి నాతో మాట్లాడిస్తే వాళ్ళ కోసం కూడా మనం ప్రేయర్స్ చేద్దాం.
తప్పకుండా తప్పకుండా మాట్లాడిస్తా, తప్పకుండా అక్క, ఖచ్చితంగా మాట్లాడిస్తా. పొద్దున్నే వచ్చింది కాల్. సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మన దాకా రీచ్ అవ్వట్లేదు. ఒక్కొక్కసారి కొన్ని కాల్స్ మనం మిస్ అవ్వచ్చు, కొన్ని కాల్స్ అటెండ్ చేయొచ్చు, రీచ్ అవ్వలేని పరిస్థితి ఉంది. వీడియో చూశారు, సో ఇమీడియట్గా ఎక్కడున్నా ఏం చేస్తున్నా దిగంబర దిగంబర ఈ మీరు ఇప్పుడు చెప్పిన మహామంత్రాన్ని
ప్రాణాపాయం అవ్వచ్చు, యాక్సిడెంట్స్ అవ్వచ్చు, సడన్గా అంటే వాళ్ళు ఉన్నట్టుండి ఎన్నోసార్లు నేను చెప్తూ ఉంటాను, హాస్పిటలైజ్ అయిపోయి డేంజరస్ సిట్యుయేషన్స్కి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు చేయాల్సిన మహామంత్రం ఇదే.
అందరూ చేయాల్సి ఉంటుంది అక్క.
అందరూ అందరూ ఇంకా స్వామి నువ్వే మాకు దిక్కు, అన్యదా శరణం నాస్తి అని స్వామి పటం ముందు కూర్చొని ఈ స్మరణ, ఈ మహామంత్రం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అని స్మరిస్తే తప్పకుండా స్వామివారు వెంటనే మిరాకిల్ చేసి తీరుతారు. హండ్రెడ్ పర్సెంట్
ఇది మీ ఇది మీ మీ నమ్మకం.
నా నమ్మకం. నాకు చేశారు, భక్తులకి చేస్తున్నారు, అందరికీ కూడా ఆయన చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఇది.
నిజం నిజం. రైట్ రైట్ ఖచ్చితంగా అలా చేయాలి. ఈశ్వరుడు అలాంటి అపాయం ఆపదలో ఉన్నప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే ఇంటి పెద్ద, ఇప్పుడు నాకు పొద్దున వచ్చిన కాల్, ఇంటి పెద్దకి ఏమైనా అయితే ఏంటి వెనకాల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, చిన్న భిన్నం అయిపోతుంది ఆ కుటుంబ పరిస్థితి మొత్తం.
అయ్యయ్యో, కుటుంబం అంతా కూడా
అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. అందరికీ మరణం వస్తుంది ఖచ్చితంగా.
ఇదే. కాకపోతే స్వామి ఏం చేస్తారంటే దాన్ని డివైడ్ చేస్తారు ఆ కర్మల్ని. స్వామి ఏం చేస్తారు, ఇంకొన్ని రోజులు ఎవరో ఎందుకు మన నండూరి శ్రీనివాస్ గారు అమ్మగారికి స్వామివారు పది సంవత్సరాలు ఇచ్చారు మళ్ళీ టైం, ఇంకెవరి విషయము ఎందుకు,
అదే అదే సో అలాగా ఖచ్చితంగా మరణం అయితే వచ్చి తీరుతుంది, కానీ అది అకాల మరణం కాకూడదు. అందరూ అదే కోరుకుంటారు కదా డెఫినెట్గా.
అకాల మరణం కాకూడదు, అదే కోరుకుంటారు. ఇప్పుడు కొన్ని బాధ్యతలు ఉంటాయి, వాళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు, ఆయన్నే నమ్ముకొని జీవిస్తున్న వాళ్ళు ఉంటారు. ఇంకేమీ రెండో ఇంకా మాకు జీవితం లేదు, ఈయన మీదే మేము ఆధారపడి ఉన్నాం అనుకునే వాళ్ళు ఉంటారు.
ఖచ్చితంగా అందరికీ ఇది ఖచ్చితంగా ఈ మహామంత్రం ఖచ్చితంగా అందరూ చేసుకుని ఎవరైనా.